చక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. నారాయణాయ వాసుదేవాయ విష్ణవే జగన్నాథాయ నమః. భారతీయ సంస్కృతిలో ప్రతి మాసానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎందుకంటే అన్ని మాసాలు ఒకలాగా ఉండవు కనుక ఒక్కొక్క మాసం ఒక్కొక్క ప్రత్యేకతతో కనబడుతుంటుంది. ప్రకృతిలో వచ్చే మార్పులు, అదేవిధంగా జ్యోతిర్గమనాల్లో వచ్చేటువంటి పరిణామాలు, వీటిని ఆధారం చేసుకుని మన పర్వదినాలు ఏర్పాటు చేశారు. ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క విశేషం చెప్పుకున్నాం. ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసంలో విష్ణువుని ఆరాధన ఎలా చేయాలి అనేటువంటి విధానములు శాస్త్రములు మనకు చెప్తున్నాయి. పైగా దక్షిణాయన పుణ్యకాలం ప్రవేశించిన తర్వాత వచ్చేటువంటి ఏకాదశి ఏదైతే ఉన్నదో ఆ ఏకాదశి శయన ఏకాదశి అని వ్యవహరింపబడుతుంటుంది. అంటే నారాయణుడు అనంతశయనుడై ఆదిశేష పర్యంకంపై నిద్రించేటువంటి సమయం ఈ ఏకాదశి అని చెప్తారు. మళ్ళీ కార్తీక ఏకాదశి వరకు ఈ సమయం కొనసాగుతుంది. దీన్ని చాతుర్మాస్యములు అని కూడా అంటారు. గృహస్థులు చాతుర్మాస్య వ్రతం చేయదలుచుకుంటే ఈ ఏకాదశి నాడే చెయ్యాలి అని నిర్ణయ సింధు మొదలైన ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. కొన్ని చోట్లయితే ఏకాదశి ఉపవసించి ద్వాదశి నాడు పూజ చేసుకుని ద్వాదశి సాయంకాలం సంకల్పం చెప్పుకుని చాతుర్మాస్య వ్రతాలు ఆరంభించాలని చెప్పారు. ఏదేమైనప్పటికీ చాతుర్మాస్యాలకు ఆరంభకాలం ఇదే అని స్పష్టమవుతున్నది. సన్యాసులకైతే ఆషాఢ పూర్ణిమ చాతుర్మాస్యాలకు ఆరంభం. ఇక్కడ నుంచి కార్తీక ఏకాదశి వరకు గృహస్థులు, కార్తీక పూర్ణిమ వరకు సన్యాసులు చాతుర్మాస్య వ్రతాన్ని చేస్తారు. వ్రతం చేసేవారికి ఒక్కొక్క మాసం ఒక్కొక్క విధమైన ఆరాధనా విధానం, అదేవిధంగా ఒక్కొక్క వస్తువుని త్యజించడం, ఆహార పదార్థాలు కొన్ని త్యజిస్తుంటారు, ఆ నియమంతో ఆరాధన చేస్తుంటారు. అందులో ఒక్కొక్కసారి ఒక్కొక్కటి విడిచిపెట్టడం అనే పద్ధతిలో భాద్రపదంలో పెరుగు విడిచిపెట్టడం, శ్రావణ మాసంలో శాకం విడిచిపెట్టడం, ఆశ్వయుజంలో కార్తీకంలో ద్విదళ ధాన్యం అంటే పెసలు మొదలైన గింజల్ని విడిచిపెట్టడం ఇలా కనబడతాయి. ఇది ఆ నియమం చేసేవారికి. మిగిలిన వారు ఆ నియమం పాటించకపోయినప్పటికీ ఈ మాసాలలో భగవద్ ఆరాధన చేయడం చాలా విశేషం. నారాయణుడు నిద్రించడం, నారాయణుడు మేల్కొనడం ఇది ఒక సంకేతం మాత్రమే. ఎందుకంటే నారాయణ సృష్టి ఈ జగత్తంతా కూడా ప్రళయానికి సమయంలో భగవానుడు నిద్రకు ఉపక్రమిస్తాడు, సృష్టి ఆరంభంలో కళ్ళు తెరుస్తాడు అని ఒక విషయం అనేది. మరి ఈ శయనోత్సవము ఏమిటి, ఈ శయన ఏకాదశి ఏమిటి, మళ్ళీ ఉత్థాన ఏకాదశిని కార్తీకంలో చేయడం ఏంటంటే ఇది మనకి జ్యోతిర్గణనాల యొక్క అదేవిధంగా జ్యోతిర్మండల గమనాల యొక్క ఆధారాన్ని చేసుకుని ఏర్పరిచిన పర్వములు ఇది.
పైగా సూర్యనారాయణుడు ఈ దక్షిణాపథంలోకి, దక్షిణాయనంలోకి ప్రవేశించినప్పటికల్లా ఆయన ఉత్తరాయణంలో తీవ్రత ఇప్పుడు తగ్గుతుంది. అందుకే దేవకార్యములు, యజ్ఞయాగాది క్రతువులన్నిటికి కూడా ఉత్తరాయణం ప్రధానంగా తీసుకుంటే, ఇక్కడ విశేషించి దక్షిణాయన కాలంలో వ్రత ప్రధానంగా ఉంటుంది. అందుకే దక్షిణాయనం ఒక విధంగా శయనోత్సవం అని చెప్పినప్పుడు నారాయణుడు యోగ నిద్రకు ఉపక్రమిస్తున్నాడు. యోగ నిద్ర అంటేనే తెలుస్తుంది అది మామూలు నిద్ర కాదు. మామూలు నిద్ర అయితే యోగా అనే శబ్దం ఎందుకు ఉంటుంది? లోకంలో మనమందరం కూడా శారీరకమైన భౌతికమైన నిద్ర రాత్రి వేళ అనుభవిస్తాం. అది కాకుండా పరతత్వం లేకుండా, ఆ పరతత్వ జ్ఞానం లేకుండా బ్రతికే వాళ్ళందరూ కూడాను మోహ నిద్రలో ఉన్నట్టే లెక్క. భగవానుడిది యోగ నిద్ర. యోగ నిద్ర అనే స్థితి ఎలాంటిది అంటే అంతర్ముఖ స్థితి అని అర్థం. అంటే బాహ్య విషయ స్పృహ విడిచిపెట్టి అంతర్గతమైన విచారణ, జ్ఞానము, ధ్యానము ఈ రెండిటికి సంబంధించిన స్థితి ఏదైతే ఉన్నదో ఆ స్థితిని యోగ నిద్ర అని అంటారు. యోగమనగా జ్ఞానము, నిద్ర అంటే బహిర్ముఖత్వం లేకపోవడం. అలాంటి జ్ఞానస్థితిలో ఉంటూ బహిర్ముఖ ప్రవృత్తులను విడిచిపెట్టడం ఏదుందో అది యోగ నిద్ర. అలాంటి యోగ నిద్రకు అంటే ఆధ్యాత్మిక సాధనకు అత్యంత అనువైన కాలం ఈ చాతుర్మాస్యం. వర్షాలు మొదలైన పడ్డం చేత పరివ్రాజకులు కూడా సంచారాల్ని ఆపి వాళ్ళు ఎక్కడుంటారో అక్కడే ఉంటూ ఈ నియమాన్ని పాటిస్తారు. అలాగే ప్రతి వారు కూడా ఈ సమయంలో ప్రయాణాలు మొదలు నిలుపుకొని వారు పవిత్రమైనటువంటి భగవత్ కార్యక్రమాల్లో ఉంటారు. దీనిలో మనదైనటువంటి సనాతన ధర్మంలో జ్ఞానం తెలుసుకోవడం, దాన్ని విచారణ చేయడం, సాధన చేయడం, ధ్యానం చేయడం ఈ అనే నియమాలు ఇందులో ప్రధానంగా కనబడుతుంటాయి. కానీ ఏకాదశి నుంచి 4 మాసములు చేయవలసిన కర్తవ్యం ఇది. జ్ఞానం, ధ్యానం ఈ రెండిటికి ప్రాధాన్యం కలిగినటువంటి మాసములు ఈ 4. ఈ ఏకాదశి నాడు విశేషించి వామన నామంతో విష్ణువుని పూజించాలి. ఒక్కొక్క ఏకాదశికి లేదా ద్వాదశికి ఒక విష్ణునామం చెప్పబడుతుంది. అది ఎలా లెక్క కడతారు అంటే మార్గశిర మాసంలో వచ్చేటువంటి ఆ ఏకాదశి మొదలుకొని ఒక్కొక్క మాసం ఒక్కొక్క నామంతో వ్యవహరిస్తారు. మార్గశిర మాసంలో కేశవ అనే నామంతో ప్రారంభిస్తే సరిగ్గా ఆషాఢ మాసం వచ్చేటప్పటికి వామన అనే నామం వస్తున్నది. ఆ వామన నామంతోనే ఈ మాసమంతా విష్ణువుని పూజించాలి. విష్ణువుకి ప్రీతిపాత్రమైన తిథి ద్వాదశి, యముడు అధిష్టాన దేవతగా కలిగిన తిథి ఏకాదశి. కానీ ఏకాదశి నాడు ఉపవాసం చేస్తే అనేక రకాలైన రోగాలు పోతాయి, అదేవిధంగా యాతనలు కూడా తొలగిపోతాయి. ఏకాదశి ఉపవాసం చేసి ద్వాదశి విష్ణు పూజకు మన అర్హత సంపాదించుకుంటాం. ఏకాదశి ఉపవాస విధానం కూడా శాస్త్రములో చక్కగా చెప్పబడుతున్నది. ముందు రోజు వచ్చే దశమి నాడు ఏకభక్తం చేసి ఏకాదశి నాడు ఉపవసించి వారి వారి శారీరక స్థితులను అనుసరించి రకరకాల ఉపవాస నియమాలు చెప్పబడుతున్నాయి. కొందరు కఠిన ఉపవాసం చేయొచ్చు, కొందరు పాలు పళ్ళు మాత్రమే తీసుకుంటారు, కొందరు సూర్యాస్తమయం లోపల ఈ ఉప్పు మొదలైనవి లేని ఏదైనా ఒక పదార్థం, మధుర పదార్థం చేసి స్వామికి నివేదన చేసి తింటారు. ఇది వారి వారి శారీరక స్థితి బట్టి ఉపవాసం చేయాలి. ద్వాదశి నాడు పారణ చేయాలి.
ఇది సాధారణంగా ఎప్పుడైనా సరే ఏకాదశి వ్రత విధానం ఇది. అయితే ఆషాఢ మాసంలో మాత్రం దశమి నాడు ఏకభక్తం చేయడం ఒకటి, ఏకాదశి పూర్ణంగా ఉపవసించడం, విష్ణు సంకీర్తనము, విష్ణు లీలాశ్రవణము చేయాలి. అదేవిధంగా వీలైతే ఈ ఏకాదశి నాడు రాత్రి జాగరణ కూడా చెప్పబడుతున్నది. ద్వాదశి నాడు పారణ చేయాలి. ఆ పారణ చేసి త్రయోదశి నాడు కూడా స్వామివారి కైంకర్యం చేయాలి. అది ఇందులో ప్రత్యేకం. కనుక ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి ఈ మూడు ఆషాఢ మాసంలో విశేషంగా చెప్పబడుతున్నాయి. ఈ ద్వాదశి విష్ణు తిథి నాడు విష్ణువునకు వామన నామంతో ఆరాధన ఉంటుంది కనుక ఈ మాసమంతా కూడా వామన అనే పేరుతోనే విష్ణువుని వ్యవహరించాలి. కార్తీకాన్ని ఎలాగైతే దామోదర అనే పేరుతో ఆరాధన చేస్తుంటామో ఈ మాసాన్ని వామన అనే నామంతో ఆరాధన చేయాలి. ఈ మాసంలో దానాలు చేసిన, అదేవిధంగా యజ్ఞములు చేసిన, సత్కర్మలు చేసిన వామన ప్రీత్యర్థం అనే సంకల్పంతోనే చెయ్యాలి అని శాస్త్రం చెప్తున్నది. ఈ మాసంలో పాదరక్షలు దానం చేసిన, అదేవిధంగా ఛత్రము అనగా గొడుగును దానం చేసిన, లవణము, ఉసిరిక వీటిని దానం చేసిన శ్రేష్టము అని చెప్తూ ఇవన్నీ కూడా వామన ప్రీత్యర్థం అనే సంకల్పంతో చేయడం చాలా విశేషం. మాసమంతా కూడా ఏకభక్త వ్రతం చేయడం చాలా మంచిది అంటున్నారు. అలా చేసినట్లయితే ధన ధాన్య సంతాన వృద్ధి లభిస్తుంది అని ధర్మశాస్త్రం చెప్తున్నటువంటి విషయం. విష్ణు శయనోత్సవము అని ఈ ఏకాదశి వ్రతానికి ప్రత్యేకమైన నామం. ఈ సమయంలో నారాయణని ధ్యానించవలసిన విధానం కూడా శాంతాకారం భుజగ శయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని ధ్యానించాలి. అంటే ఆదిశేషుని పర్యంకంపై చతుర్భుజాల్లో శంఖచక్ర గదాపద్మములు ధరించే నీలమేఘశ్యాముడైన నారాయణుడు, ఆయన పాదములు కొరుచుకుంటున్న లక్ష్మీదేవి క్షీరసాగర మధ్యంలో ఈ విధంగా ఉన్న మూర్తిని ధ్యానించాలి అంటూ వామన ధ్యానం చెప్పారు ఇక్కడ. అంటే శయనోత్సవం గనక ఇటువంటి మూర్తిని ధ్యానించాలి. అదే వామన అనే శబ్దానికి మనకి నారాయణుడు వామనావతారం ధరించి వచ్చి బలిచక్రవర్తిని నిగ్రహించి లోకానికి క్షేమం కలిగించిన వృత్తాంతం చాలా మందికి తెలుసు. వామనావతారం ధరించక ముందు కూడా విష్ణువు వామన అని పేరున్నది. అవతారంలో ఆ పేరు తెచ్చుకున్నాడు అంతే. అయితే వామనుడు అంటే పొట్టివాడు అంటాం. పొట్టివాడు కదయ్యా, ముల్లోకాలు ఆక్రమించారంటే త్రివిక్రముడు అని చెప్తున్నాం. వామనుడు త్రివిక్రముడు రెండు ఆయనే. అణోరణీయాన్ అంటే వామనః, మహతో మహీయాన్ అంటే త్రివిక్రమః. అత్యంత అల్పమైన ఆకారంలో అణువంతా కూడా ఆయనే ఉంటాడు. మహద్రూపంతో విశ్వమంతా తానే వ్యాపించి విరాట్ పురుషుడిగా కూడా ఆయనే సాక్షాత్కరిస్తాడు. అందుకే రెండు రూపములు ఆయనవే అని చెప్తారు. అయితే వామనుడు అవతరించక ముందు నారాయణుడు కూడా పేరు ఉన్నది గనక వామన అనే శబ్దానికి అర్థం ఏంటంటే సర్వ జగత్తును వమనము చేయువాడు. వమనము అంటే వెలుగురక్కుట అని అర్థం. ఒక పరి జగముల వెలినిడి ఒక పరి లోపలికి గొనుచు ఉభయము తానై అని గజేంద్రుడు స్తోత్రం చేస్తారు కదా. సర్వ జగత్తుని తన నుంచి వ్యక్తపరుస్తాడు కనుక వామన అని అర్థం. వామన అనగా జగత్తును వ్యక్తపరచుట, ఇది తెలుసుకోవాల్సినది. అది వామన నామం సృష్టిని తన నుంచి వ్యక్తపరిచినటువంటి నారాయణుడికి సంబంధించిన నామం. అటువంటి వామన నామంతో ఈ మాసం ఆరాధన చేస్తున్నాం. అయితే వామన అవతారం జరిగింది మాత్రం భాద్రపద మాసంలో.
అది శ్రవణ ద్వాదశి నాడు, శ్రవణ నక్షత్రంతో కూడిన ద్వాదశి, భాద్రపద మాసం శుక్ల ద్వాదశి నాడు వామనుడు అవతరించాడు అంటూ భాగవతం మనకు చెప్తున్నది. అయితే అది కూడా చాతుర్మాస్యాల్లోనే వస్తుంది, ఒక విశేషం. కానీ చాతుర్మాస ఆరంభ మాసమైనటువంటి ఆషాఢం మాత్రం వామన నామంతో ఆరాధించినప్పటికీ కూడా శేషపర్యంకంపై శయన భంగిమలో ఉన్నటువంటి అనంత శయనుడు అయినటువంటి నారాయణ ఆరాధించాలి. ఈయన్ని అనంత పద్మనాభుడు అని కూడా మనం ఆరాధన చేస్తాం. పైగా నారాయణుడు ఈ స్థితిలో ఉండడం యోగ నిద్రకు సంకేతం. జ్ఞానం, ధ్యానం, అంతర్ముఖం అని చెప్పాం కదా. నారాయణుడు ఆ స్థితిలో ఉంటాడు కనుక ఈ సమయాన్ని సాధకులందరూ కూడాను అంతర్ముఖమైనటువంటి జ్ఞాన ధ్యానాలకై వినియోగించుకోవాలి. విశేషించి ఈనాటి ఏకాదశి వ్రతం చాలా దివ్యమైన ఫలితాన్ని ప్రసాదిస్తుంది అని చెప్పారు. ఎందుకంటే ఉత్తరాయణంలో వచ్చేటువంటి ఏకాదశికి దక్షిణాయనంలో వచ్చే ఏకాదశికి రెండింటికి ఎక్కువ ప్రాధాన్యం ఉన్నది. కర్కాటక సంక్రమణం అయిన తర్వాత వచ్చినటువంటి ఈ ఏకాదశి విష్ణు శయనోత్సవం చెప్పబడుతున్నది. విష్ణు ప్రతిమని ఆరాధన చేయాలి అన్నారు. ఎటువంటి ప్రతిమ అంటే మునుపు వర్ణించినట్లుగా శాంతాగారం భుజగ శయనం అని వర్ణించబడిన అనంత శయనుని యొక్క ప్రతిమని ఆరాధన చేసి స్వామిని వివిధమైన స్తోత్రములతో స్తుతించిన తర్వాత త్వయి సుప్తే జగన్నాథ జగత్ సుప్తం భవేదిదం విబుద్ధే త్వయి బుద్ధేత తత్సర్వంస చరాచరం అని ఒక శ్లోకంతో ప్రార్థించాలి అని చెప్తున్న శాస్త్రం. హే జగన్నాథుడా, నువ్వు నిద్రించినప్పుడు ఈ జగత్తు నిద్రిస్తుంది, నువ్వు మేల్కొంటే ఈ జగత్తు మేల్కొంటుంది అని ఈ శ్లోకం యొక్క భావం. అంటే భగవానుడు మేల్కొనుట, భగవాను నిద్రించుట అంటే అంతర్ముఖము బహిర్ముఖము అనేటువంటి స్థితిని ఇక్కడ చెప్పడం జరుగుతున్నది. ఇక్కడ ఏకాదశి నాడు ప్రారంభించి త్రయోదశితో ఈ పూజను ముగించాలి అని చెప్తున్నారు. పైగా వామనుడు అన్నప్పుడు ఆయన బలిచక్రవర్తి యొక్క అహంకారం నణచిన యొక్క స్వరూపం అని కూడా తెలుసుకోవాలి ఇక్కడ. దీన్ని బట్టి అహంకరించి సర్వము నాదే అని విర్రవీగితే దానిని కేవలం చిన్ని పాదాలతో ఆక్రమించి మొత్తం నేనే అని రుజువు చేశాడు నారాయణుడు. అందుకే విశ్వమంతా విష్ణువని ఎవరు తెలుసుకుంటారో వాళ్ళకి అహంకారం మమకారాలు భగవద్ అర్పణం చేస్తారు. బలిచక్రవర్తి మమ అనుకున్న సమస్త లోకములు ఆయన ఒక పాదానికి ఇచ్చాడు. రెండో పాదానికి ఊర్ధ్వలోకములు అయిపోయాయి. క్రింది పాదంతో క్రింది లోకములు, పై పాదంతో ఊర్ధ్వలోకములు అయిపోయాయి. మాట ఇచ్చినది మూడు పాదాలకి. అప్పుడు మూడో పాదానికి తనను తానే అర్పించుకున్నాడు. కనుక రెండు పాదాలకి మమ అనుకున్న లోకాలు అర్పించాడు, మూడో పాదానికి అహంకారాన్ని అర్పించాడు. అహంకార మమకారములు రెండూ కూడా అర్పణం చేశాడు కనుక ఆయన బలి అనే పేరు సార్థకమైందయ్యా అన్నారు. బలి పూజాయాం అనే ధాతు ప్రకారం బలి అంటే పూజ అర్పణం అని అర్థం. తన అహంకార మమకారములు వామనునికి అర్పణం చేశాడు. ఇది కూడా అంతర్ముఖమైనటువంటి సాధనకు సంకేతం. అందుకే వామన నామంతో మనం ఆరాధించేటప్పుడు వామన అవతార గాథను కూడా స్మరించుకోవాలి. వామన అవతార గాథలో అద్భుతమైన మర్మములు ఉన్నాయి. పైగా వామనుడు తన అవతారం కార్యం పూర్తి చేసిన తర్వాత హిమాలయ పర్వతాల్లోని సిద్ధాశ్రమానికి వెళ్ళి తపస్సును ఆచరించాడు. అందుకే వామనుడు అక్కడికి చేరడం వల్ల అక్కడ మరింత శక్తి ఏర్పడి అనేక మంది మహర్షులు, సిద్ధపురుషులు అక్కడ చేరుకున్నారు. నేటికి ఆ సిద్ధాశ్రమం ఉన్నది. ఈ విషయం మనకి రామాయణంలో విశ్వామిత్రుడు వారు ఆ సిద్ధాశ్రమానికి రామచంద్రమూర్తిని లక్ష్మణ సహితంగా తీసుకువెళ్ళి వివరిస్తాడు. అందుకే వామనుడు ఆ తర్వాత ఒక మహర్షిగా, ఒక తపస్విగా తన తపస్సుతో లోకాన్ని రక్షించాడు అని తెలుస్తున్నది. అటువంటి దివ్యమైన వామనావతార గాథ ఈ రోజున ప్రత్యేకించి సాధనతో మననం చేసి పారాయణ కూడా చేసుకోవడం చాలా శ్రేష్టం. ఇక నారాయణ తత్వం ఉన్నదే, ఆ నారాయణ తత్వ ధ్యానం కూడా చాలా విశేషమైనది. ఆయన అనంతసేనుడు అని చెప్పినప్పుడు సంకర్షణుడు, అనంతుడు అంటే కాలస్వరూపుడు అర్థం. ఈ కాలాన్ని ఎవరైతే ఆధారం చేసుకుని ఉన్నాడో, కాలం ఎవరిని భరించి ఉన్నదో, ఎవరిని ధరించి ఉన్నదో అతడు నారాయణుడు. ఆ కాలతత్వమే అనంతము, అనంతమైన కాలతత్వమే ఆదిశేషుడు. ఆ కాలతత్వానికి కూడా చైతన్యం ఇచ్చేటువంటి వాడు నారాయణుడు అని దీనిలో ఉన్నటువంటి భావం. అటువంటి ఆదిశేష పర్యంకపై లక్ష్మీ సహితుడై కొలవబడుతున్నాడు ఆయన. అందుకే శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం. ఆ తర్వాత ఆయన నాభీకమలం నుంచి వచ్చిన పద్మంలోనే బ్రహ్మదేవుడు ఉద్భవించాడు. ఆ తర్వాత అనేక మంది దేవతలు కూడా కలిగారు. ఈ దేవతలకు బ్రహ్మకు కూడా తానే నియామకుడుగా ఉన్నవాడు నారాయణుడు. అందుకే పద్మనాభం సురేశం అన్నారు. పైగా ఏర్పడిన విశ్వమంతా తన శక్తితో తాను వ్యాపించి ఉన్నాడు గనక ఆ వైరాజ పురుషుడైన విష్ణువు ద్వారా విశ్వం చైతన్యవంతమైంది. అందుకే విశ్వాకారం, కొన్ని పాఠాల్లో విశ్వాధారం అని కూడా కనబడుతుంది. విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం, చాలా రమ్యమైన మాట ఇక్కడ చూపిస్తున్నారు. గగన సదృశం అంటే ఆకాశము వంటి వాడు అన్నారు. ఆకాశము వంటి వాడు అంటే ఆకాశాన్ని నిజానికి ఏ రూపము లేదు, కానీ అది లేదని చెప్పలేం మనం. భగవంతుడు ఆకాశము వంటివాడు అని చెప్పడంలో మనకు ఆకాశమే పరిచయం కనుక ఆకాశంతో పోల్చారు. భగవంతుడు మన పరిచయం అనే వస్తువు కాదు. అందుకే ఆయనకి పోలిక ఇచ్చేటప్పుడు మనకు తెలిసిన వస్తువుతో పోలిక చెప్పాలి. మనకు తెలిసిందే ఆకాశం కనుక ఆకాశం వల్లే సర్వవ్యాపకుడు, ఆకాశం వల్లే అనంతమైన వాడు అని చెప్పడానికి. కానీ ఆకాశము కంటే సర్వవ్యాపకుడు, ఆకాశము కంటే సూక్ష్మమైన వాడు అని ఉపనిషత్తు యొక్క వచనమే ఇందులో గగన సదృశం అనే మాటలా కనబడుతున్నది. ఆకాశవత్ సర్వగత సుసూక్ష్మ. అటువంటి నామరూపాతీతుడై ఆకాశము వలె సర్వత్రా వ్యాపించున్న నారాయణుడు మేఘవర్ణం. గగన సదృశం అన్నప్పుడు నిర్గుణుడు అని చెప్తున్నారు. మేఘవర్ణం అన్నప్పుడు సగుణ సాకార రూపంతో ఆయనే వ్యక్తమయ్యాడు. ఏ ఆకారం లేని సర్వవ్యాపకుడైన స్వామి శేషశయనుడై ఒక రమ్యమైన ఆకారంతో ఎందుకు కనబడుతున్నాడు అంటే లోకాన్ని ఉద్ధరించడం కోసం, లోక సృజన కోసం ఆ రూపాన్ని స్వీకరించాడు. ఆ రూపం ఎలా ఉన్నది? మేఘవర్ణం, మేఘము వంటి వన్నెతో కూడి ఉన్నాడు. నీలమేఘశ్యాముడు అంటారు కదా. మేఘంతో పోల్చడం కూడా చాలా విశేషమైన భావం. మేఘం జలముతో నిండి ఉంటుంది, నారాయణుడు కరుణతో నిండి ఉంటాడు. ఆ నీలమేఘశ్యాముడు కరుణతో ఉంటాడు. అందుకే అన్నమాచార్యులు వారు గారవించి దప్పి తీర్చు కాలమేఘమా మాకు చేరువ చిత్తములోని శ్రీనివాసుడా పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా అన్నారు.
అంటే ఇక్కడ స్వామి ఒక మేఘము వలె భక్తుల యొక్క దాహాన్ని తాపాన్ని పోగొడుతున్నాడు. అయితే మేఘం కురిసిన తర్వాత అది శూన్యమవుతుంది. కానీ నారాయణుడు అనే మేఘం ఎప్పుడు కూడా శూన్యము కాదు, అది ఎప్పుడు నిండుగానే ఉంటుంది. అది కరుణ శక్తి అనబడేటువంటి జలములతో నిండి ఉన్నటువంటి మేఘం. ఆ మేఘం ఉనికి చాలండి మన దాహతాపాలు పోగొట్టడానికి. అందుకే మేఘవర్ణం. ఆ మేఘవర్ణంతో ఉన్న స్వామి ఆకారం ఎలాంటిదంటే శుభాంగం, శుభ లక్షణాలతో కూడినటువంటి రూపము కనుక శుభాంగం అన్నారు. ఆ రూపముతో శుభాన్ని ఇస్తున్నాడు కనుక శుభాంగం అన్నారు. అది ఆ మాటలో ఉన్న అర్థం. మేఘవర్ణం శుభాంగం. లక్ష్మీకాంతం. సృష్టిలో అందరికీ ఐశ్వర్యం కావాలి. ఐశ్వర్యాలన్నీ కలిసిన ఒక మహాశక్తి స్వరూపమే మహాలక్ష్మి. ఆ మహాలక్ష్మి ఈయన్ని వలచి ఉన్నది. మనందరం లక్ష్మి కావాలనుకుంటే లక్ష్మి విష్ణువు కావాలనుకుంటుందండి. అందుకే మహాలక్ష్మి చేత ఆయన కమనీయమై కాంతుడై ఉన్నాడు. అంటే లక్ష్మీదేవి కూడా కోరి వలచినటువంటి దివ్య స్వరూపం కనుక లక్ష్మీకాంతం. కమలనయనం, చాలా విశాలమైన నేత్రములు కలవాడు. ఆ నేత్రములే సూర్య రూపముగా ప్రకాశిస్తూ ఉన్నాయి. మనం లోకంలో చూసే సూర్యచంద్రుడు ఆయన నేత్రములే. అందుకే చూడ చూడ మాణిక్యాలు చుక్కల వలనవి ఈడులేని కన్నులవే ఎనచంద్రులు అంటాడు అన్నమాచార్యుల వారు. అవే కమలనయనములు. కమలములే వికసించినటువంటి సూర్యచంద్రాత్మకమైన నేత్రములతో ప్రకాశిస్తున్నాడు. యోగి హృద్యాన గమ్యం. ఇలాంటి స్వరూపాన్ని ధ్యానించాలంటే యోగులు కావాలండి. యోగులు ఏకాగ్రంగా అంతర్ముఖులై తమ హృదయంలో ఈ రూపాన్ని ధ్యానిస్తారు. యోగి హృద్యాన గమ్యం వందే విష్ణు. అలాంటి విష్ణువుని ధ్యానిస్తే వచ్చే ప్రయోజనం ఏమిటంటే భవ భయహరం. సంసారం యొక్క భయాలన్నీ పోగొడతాడు. చివరికి సంసారం అనే భయాన్ని కూడా పోగొడతాడు కనుక భవభయహరం. సర్వలోకైకనాథం. ఆ నారాయణ్ణి ఎందుకు ఆరాధించాలంటే సర్వలోకమునకు ఆయన ఏకనాథుడు, అంటే ప్రధానమైన ఈశ్వరుడు కనుక అంటూ ఈ శ్లోకంలో ఈ శయనోత్సవంలో ఎటువంటి మూర్తిని ధ్యానించాలో ఆ మూర్తినంతటినీ వర్ణించారు. ఈ ఏకాదశి నాడు ఈ శ్లోకాన్ని ప్రధానంగా ధ్యానం చేసుకుని విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేసుకోవాలి. చాలా భక్తిగా పారాయణ చేసుకోవాలి. దానికి తోడు విష్ణు గాయత్రి కూడా, నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఈ గాయత్రితో విష్ణువుని ఆరాధన చేసుకోవడం, విష్ణు సహస్రనామం పారాయణ చేయడం, ఆ పారాయణ కాలంలో ధ్యానించవలసిన శ్లోకంగా ఈ అనంతశయన మూర్తిని మనం ధ్యానిస్తున్నాం. ఇప్పుడు ఈ భావం తెలుసుకుని శ్లోకాన్ని గమనిస్తే ఒక్కొక్క పదం ఎంత క్రమంతో కూర్చబడిందో అర్థమవుతుంది. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఇందులో ముఖ్యంగా చతుర్భుజాల్లో శంఖచక్ర గదా పద్మములు ధరించిన వాడిగా ధ్యానించాలి నారాయణ్ణి అంటూ కల్పం చెప్తున్నదండి. ఆ కల్పాన్ని అనుసరించి, అనగా ధర్మశాస్త్రం చెప్తున్నటువంటి వ్రత విధానాన్ని అనుసరించి స్వామిని చతుర్భుజులుగా ధ్యానిస్తున్నాం. చతుర్భుజాలు అంటే నాలుగు దిక్కులందు వ్యాపించిన విష్ణువు గనక చతుర్భుజాలతో ప్రకాశిస్తున్నాడు. అందులో ధరించినవి శంఖము, చక్రము, ఈ రెండు ప్రధానమైనటువంటి ఆయుధములు ధరించాడు. ఈ శంఖానికి పాంచజన్యం అని పేరు, ఆ చక్రానికి సుదర్శనము అని పేరు.
ఈ పాంచజన్యం జలతత్వము, ఆ సుదర్శనము అగ్నితత్వం అని చెప్పబడుతుంది. ఈ జలతత్వ అగ్నితత్వాలతోని ఈ జగత్తంతా వ్యాపించి ఉంది గనక చలువ వేడి అనబడేటువంటి ఆ రెండు తత్వములే జలతత్వ అగ్నితత్వములు. ఆ రెండు తత్వములు నియామకుడు నేనే అని చెప్పడానికే ఆయన శంఖాన్ని చక్రాన్ని కూడా పట్టుకున్నాడు. అందుకే ఆ పాంచజన్య సుదర్శనము చూడగానే విషయం తెలియాలండి. ఇంకొక భావంలో మనం పరిశీలిస్తే పాంచజన్య శంఖం శబ్దశక్తి, నాదశక్తి. ఇక చక్రం అగ్నిస్వరూపం కనుక కాంతి శక్తి. ఈ శబ్దశక్తి కాంతి శక్తి ఈ ప్రపంచంలో అత్యంత ప్రధానమైనటువంటివి. ఈ శబ్దశక్తితో ఏర్పడింది రూప ప్రపంచం, శబ్దశక్తితో ఏర్పడింది నామ ప్రపంచం, ఆ సుదర్శన శక్తితో ఏర్పడింది కాంతి ప్రపంచం, అనగా రూప ప్రపంచం ఏర్పడింది. ఈ నామరూపాత్మకమైన జగత్తుని నేను నిర్వహిస్తున్నానని చెప్పడానికి శంఖ చక్రములు ధరించి ఉన్నాడు స్వామివారు. ఇక విశేషించి కౌమోదికని గదని దాల్చి ఉన్నాడు. ఈ గద ఓజస్ సహశక్తి సంపన్నము అంటూ వేదశాస్త్రంలో చెప్తున్నాయి. ఓజస్సు సహస్సు అని శక్తులు ఉన్నాయి. అంటే సర్వ జగత్తుని నిర్వహించగలిగే బలానికి ఓజస్సు అని పేరు. అలాంటి బలంతో ఈ జగత్తుని ధరిస్తున్నాడు, దానికి సహస్సు అని పేరు. ఈ ఓజస్ సహశక్తి సంపన్నమైన శక్తి ఏదైతే ఉన్నదో అది గదగా చెప్పబడుతుంది. అది కౌమోదకి అనబడే గద. ఇక ధర్మ జ్ఞానాదిభిర్యుక్తం సత్వం పద్మమిహోచ్యతే అని చెప్పినట్లుగా ధర్మము జ్ఞానము ఈ రెండిటితో కూడిన సత్వశక్తి పద్మముగా దాల్చి ఉన్నాడు. శంఖ చక్ర గదా పద్మములు అన్నారు కదా. ఇక భుజానికి శార్ంగం అనే ధనుస్సు వేలాడుతున్నది. ఈ శార్ంగ ధనువు కాలశక్తి స్వరూపం. ఈ కాలము ద్వారానే జీవులకి ఆయా కర్మఫలాలు ప్రసాదిస్తుంటాడు స్వామి. ఆ కాలశక్తి శాంగముగా దాల్చి ఉన్నాడు. ఇక నీలమేఘశ్యాముడు అన్నప్పుడు ఆ నీలత్వము ఏ వర్ణము లేని సత్యానికి సంకేతం అండి. ఎందుకంటే ఆకాశం నీలంగా కనబడుతుంది కానీ నిజానికి ఏ రంగు కాదు. అలాగే భగవానుడు కూడా ఏ వర్ణము లేనటువంటి వాడు నిర్వీకారుడు అని చెప్పడానికి నీలకాంతితో ఉంటాడు. అదేవిధంగా కరుణాస్వరూపుడు అని చెప్పడానికి మేఘశ్యాముడుగా ఉన్నట్ట. ఇలాగా స్వామి యొక్క రూపాన్ని మనం ధ్యానిస్తే అత్యద్భుత తత్వం కనబడుతుంది. ఇక వనమాల దాల్చి ఉన్నాడు. వనమాల దేనికి సంకేతమయ్యా అంటే ఆయన యొక్క మాయాశక్తికి సంకేతం. మాయ ప్రధానంగా సత్వరజస్తమో గుణాలతో ఉంటుంది. ఈ మూడు మూడు రకాల రంగులతో ఉంటాయట, తెలుపు, ఎరుపు, నలుపు రంగులతో. వీటి యొక్క రకరకాల పరిణామాలే మిగిలిన వర్ణములు కూడా. ఈ రకరకాల వర్ణాల కుసుమాలతో ఉన్న వనమాల వివిధ విధాలుగా గోచరించే మాయాశక్తికి సంకేతం. ఈ మాయాశక్తి అనంత వృత్తాకారంతో ఉంటుంది కనుక మాలాకారం అది. దాన్ని స్వామి ధరించి ఉన్నాడు. అది మాయ ఆయనకు అలంకారం, మనకు అహంకారం అంటే వచ్చింది బాధ. అహంకార రూపమైన మాయ నుంచి బయటపడాలి అంటే దాన్ని అలంకారంగా ధరించిన విష్ణువుని చూడాలి. అలా ఆశ్రయించినట్లయితే దైవీ ఏషా గుణమయీ మమ మాయా దురత్యయ మామేవ ఏ ప్రపద్యంతే మాయా మేతాంతరంతితే అన్నట్లుగా అటువంటి స్వామిని ఆశ్రయించిన వారిని ఆయన త్రిగుణాత్మకమైన మాయ నుంచి తరింపజేస్తున్నాడు. అటువంటి వనమాలను ధరించి ప్రకాశిస్తున్నాడు. ఇప్పుడు ఆయన యొక్క ఆభూషణములు ధ్యానించుకున్నాం, చేతులు ఆయుధాలు వాటి మర్మము కూడా తెలుసుకున్నాం. ఇంకొక భావంలో ఎలా చెప్తారంటే ఆయన సుదర్శన చక్ర అగ్నితత్వం అయితే ఆయన చేతులున్న పాంచజన్యం అది జలతత్వానికి వాయుతత్వానికి కూడా సంకేతం. ఎందుకంటే జలము నుంచే శంఖం వస్తుంది కనుక అది జలతత్వం. అపాంస్తత్వం దరవరం అని భాగవతంలో చెప్పారు కనుక జలతత్వం. పైగా స్వామి అందులో ఊదుతాడు కనుక ఆ ఊదినప్పుడు గాలి ప్రవేశిస్తుంది కనుక వాయుతత్వం కూడా అక్కడ ఉంది. కనుక అగ్ని, వాయువు, జలము, దీన్ని తేజోబనములు అంటారు. మూడు అక్కడ కనబడుతున్నాయండి. ఇక క్రింద పట్టుకున్నటువంటిది గద. ఆ గద అన్నతత్వమైన పృథ్వీతత్వానికి సంకేతం. ఇక ఖడ్గం ఉంది, ఖడ్గం పేరు నందకం. ఆ నందకం గురించి చెప్తూ నభస్తత్వం అసిం అని భాగవతం చెప్తున్నది. ఆకాశతత్వమే నందకం అనే ఖడ్గంగా ధరించాడు అన్న. ఇప్పుడు ఐదు ఆయుధాలు మనం చూసినట్లయితే సంపూర్ణంగా పంచభూతత్వములకు కనబడుతున్నాయి. అంటే దివ్యమైనటువంటి ఆ సుదర్శన చక్రంలో అగ్నితత్వము, శంఖంలో వాయుతత్వ జలతత్వములు మూడైపోయాయి. ఇక గదయందు పృథ్వీతత్వము, నందకమునందు ఆకాశతత్వం, పంచభూతములు నియామకుడు ఆయనే అని చెప్పబడుతున్నాడు. పంచాయుధాల్లో ఒక దివ్యమైనటువంటి ఆయుధం మరొకటి శాంగాయుధం, అది కాలతత్వం. కానీ కాలము పంచభూతాలు అన్ని ఆయనలోనే ఉన్నాయని తెలుస్తున్నది. ఇక ధర్మము జ్ఞానము మొదలైన సులక్షణాలు విరబూసిన పద్మంలా చేతిలో ఉన్నాయి. ఇలాగ తత్వం తెలిసి మనం విష్ణుమూర్తిని ధ్యానిస్తే ఎంత అద్భుతమైన భావం కనబడుతున్నదో. అలాంటి తత్వస్ఫురణతో భగవద్ ఆరాధన చేయడానికై ఈ వ్రతములన్నీ చెప్పబడుతున్నాయి. ఇటువంటి వ్రతములు చేసినట్లయితే, ఉపవాసాది వ్రతములు చేసినట్లయితే పాపక్షయం జరుగుతుంది. అదేవిధంగా భగవద్ అనుగ్రహ ప్రాప్తి లభిస్తుంది. ఇలాంటి ఏకాదశి వ్రతాన్ని నియమబద్ధంగా చేసి ఆ వామనమూర్తిని చతుర్భుజాలతో శంఖచక్ర గదాపద్మములు ధరించి వనమాలి గదీశాంగి శంఖీ చక్రీ చనందకి శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు అని చెప్పబడుతున్న ఆ మూర్తిని మనం ధ్యానించితే, అలా ఈ వ్రతం ఒక్కటి చేసినప్పటికి కూడా మొత్తం చాతుర్మాస్యముల యొక్క ఆచరణ చేసిన ఫలితం లభిస్తుందండి. అంత మహిమాన్వితమైనది దక్షిణాయనంలో వచ్చేటువంటి శయనైకాదశి వ్రతం. ఇలాంటి వ్రతం రోజున స్వామి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని ధ్యానిస్తూ నారాయణ, వాసుదేవ, విష్ణు అనబడే మూడు నామములు సహస్రనామముల సారములు. అదే సహస్రనామం అంతా అయ్యాక చివరికి శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవ అభిరక్షతు అన్నారు. శ్రీమన్నారాయణ అంటే లక్ష్మీ సమేతుడైన నారాయణుడు, విష్ణువు, వాసుదేవుడు, అభిరక్షతు. అభిరక్షతు అంటే అన్ని విధములా రక్షించుగాక, అన్ని వైపుల నుండి రక్షించుగాక అని అర్థం. అలాంటి నారాయణ రక్ష భారతదేశానికి, సనాతన ధర్మానికి లభించుగాక. శ్రీమన్నారాయణార్పణమస్తు. స్వస్తి.